అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అప్పసాని రాజేష్ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్. జగన్మోహన్ రెడ్డి కొన్ని కామెంట్స్ చేశారు. ఏపీలో భావ ప్రకటన స్వేచ్ఛ లేదు, అట్లానే మాట్లాడే హక్కుని కోల్పోతున్నాము, మమ్మల్ని తొక్కేస్తున్నారు అంటూ కూడా ఏపీ ప్రభుత్వం మీద కొన్ని హాట్ కామెంట్స్ చేశారు. అసలు నిజంగానే ఏపీలో భావ ప్రకటన స్వేచ్ఛ లేదు అంటారా? మాట్లాడే వాళ్ళ గొంతు నొక్కేస్తున్నారా?
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి ఈ విధమైన కామెంట్స్ విన్న తర్వాత ఆయనకి బహుశా ముందు రోజు రాత్రి నిద్రలో తన పాలనా హయాం గుర్తొచ్చుంటుందేమో, తన పాలనా హయాం గురించి ప్రస్తావించబోయి ఇప్పటి ఈ ప్రభుత్వ కాలం గురించి ప్రస్తావిస్తున్నారని చెప్పని నాకు అనిపించింది. ఎందుకనంటే ఇప్పుడున్న ఎన్డీఏ కూటమి 2014-19 మధ్య కాలంలో కూడా పరిపాలన చేశారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారే ఆనాడు ప్రతిపక్షంలో కొనసాగారు. ఆ ప్రభుత్వ హయాంలో ఆయన ఆనాటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ప్రజల సమక్షంలో ఒక బహిరంగ సభలో ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిని నడిబజార్లో కాల్చినా తప్పులేదు అని చెప్పని స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
అయినా ఆయన మీద ఏం చర్యలు తీసుకోవాలా? సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రిని రాళ్లతో కొట్టాలి అని స్టేట్మెంట్ ఇచ్చారు, చీపురులతో కొట్టాలి అని స్టేట్మెంట్ ఇచ్చారు, డ్వాక్రా మహిళలు చెంపకి పెట్టి కొడతారు అని చెప్పని స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
అయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద నీ భావ ప్రకటన స్వేచ్ఛను దుర్వినియోగం చేసి ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని అవమానిస్తున్నావు, హింసను ప్రేరేపించే స్టేట్మెంట్స్ ఇస్తున్నావు, రాజకీయ పరంగా వర్గాల మధ్య ఘర్షణ సృష్టించే స్టేట్మెంట్లు ఇస్తున్నావు అని చెప్పని ఆనాటి ప్రభుత్వం చట్టపరంగా జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రొసీడ్ అయ్యే ఆస్కారం ఉన్నా కూడా ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని నడిబజార్లో కాల్చాలని ఒక ఉన్మాదపు స్టేట్మెంట్ ఇచ్చిన రోజు కూడా ఆ ప్రభుత్వం ఆయన మీద కేసులు ఫైల్ చేయలేదు. ప్రతిపక్ష నాయకుడిగా ఆయనకున్న భావ ప్రకటన స్వేచ్ఛను గౌరవించిన ప్రభుత్వం అది.
అవును.
తర్వాత 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా కొనసాగారు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారే రాష్ట్ర ముఖ్యమంత్రిగా కొనసాగుతూ తన పాలనా హయాంలో తనకే భద్రత లేదు అని చెప్పని నిత్యం ఎక్కడ ఏ పర్యటనకి వెళ్ళినా కూడా బ్యారికేడ్లు కట్టుకొని, పరదాలు కట్టుకొని, చెట్లు నరికించి ఆయన చేసిన పర్యటన చూసాం. అంటే స్వేచ్ఛాయుత వాతావరణంలో ఆయన పర్యటన కూడా ఆయన కొనసాగించుకోలేని ఒక దుస్థితిలో ఆయన పరిపాలన కొనసాగింది. మరి ఇక ప్రతిపక్ష పార్టీలనైతే జీవో నెంబర్ 1 అని ఒకటి తీసుకొచ్చి వారి రాజకీయ కార్యకలాపాలను కూడా నియంత్రించిన పరిస్థితులు చూసాం. కోవిడ్ ప్రోటోకాల్స్ సాగ్గా చూపించి ప్రతిపక్ష పార్టీల్ని, ప్రభుత్వాన్ని ప్రశ్నించే వాళ్ళని, ప్రభుత్వానికి వ్యతిరేకంగా సంఘటితం అవ్వాలి అనుకున్న 10 మంది ఒక దగ్గర జారకుండా కట్టడి చేసిన తీరు చూసాం. ఉక్కుపాదంతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా తలపెట్టిన ప్రతి ఉద్యమాన్ని అణిచివేసిన తీరు చూసాం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టడమే, ఒక విమర్శ చేయటమే, ఒక అవినీతిని ఎత్తి చూపటమే, లోటుపాట్లను ప్రస్తావించటమే నేరంగా అర్ధరాత్రుళ్ళు గోడలు దూకెళ్ళి తలుపులు బద్దలు కొట్టి చేసిన అరెస్టులు చూసాం. వయసు తారతమ్యం కూడా పట్టించుకోకుండా 65-70 సంవత్సరాల వయసున్న మహిళ రంగనాయకమ్మ గారి నుంచి మొదలుపెట్టి 73 సంవత్సరాల వయసున్న సీనియర్ జర్నలిస్ట్ అంకబాబు గారి వరకు ఎంతమందిని ఎన్ని సందర్భాలు అరెస్టులు చేసింది చూసాం.
అవును.
ప్రతిపక్షంలో ఉండి ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు అని చెప్పిన ఏకైక కారణంతో శ్రీకాకుళం జిల్లాలో అచ్చెన్నాయుడు గారు, కూన రవికుమార్ గారి దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రతి జిల్లాలో, విజయనగరం జిల్లాలో సీనియర్ నాయకులు, మాజీ కేంద్ర మంత్రి వర్యులు అశోక్ గజపతిరాజు గారి మీద కేసులు నమోదు చేశారు. కానీ గౌరవ హైకోర్టు క్వాష్ చేయడంతో వారిని అరెస్ట్ చేయలేదు. అచ్చెన్నాయుడు గారిని, కూన రవికుమార్ గారిని అరెస్ట్ చేశారు, జైలుకు పంపించారు. విశాఖపట్నం జిల్లాలో అయినపాత్రని గారిని అరెస్ట్ చేశారు. ఈస్ట్ గోదావరి జిల్లాలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిని అరెస్ట్ చేశారు. వెస్ట్ గోదావరి జిల్లాలో చింతమనేని ప్రభాకర్ గారిని అరెస్ట్ చేశారు.
అవును.
కృష్ణా జిల్లాలో దేవినేని ఉమా గారిని, కొల్లు రవీంద్ర గారిని, పట్టాభి గారిని అరెస్ట్ చేశారు. గుంటూరు జిల్లాలో ధూళిపాళ్ల నరేంద్ర గారిని అరెస్ట్ చేశారు. చిత్తూరు జిల్లాలో చల్లా బాబు గారితో పాటు 700 మందిని ఒకేసారి అరెస్టులు చేశారు. ఇప్పుడు మంత్రిగా ఉన్న రాంప్రసాద్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు అదే కేసులో. ఆ కేసులో అసలు ఆ రోజు అక్కడ ఆ సంఘటనలో పాల్గొనని టీడీపీ పాలిట్ బ్యూరో మెంబరు, 2019 ఎన్నికల్లో కడప ఎంపీకి కంటెస్ట్ చేసి ప్రస్తుతం కడప ఎమ్మెల్యేగా ఉన్న మాధవిరెడ్డి గారి భర్త శ్రీనివాసరెడ్డి గారు, వాసు అంటారు, వారిని ఆ కేసులో బుక్ చేశారు. తర్వాత వారు హైకోర్టుకి వెళ్ళి తన ఆ రోజు ఆ సంఘటనలో పాల్గొనలేదని రుజువు చేసుకొని ఆయన మీద కేసు క్వాష్ చేయించుకున్నారు. కర్నూలు జిల్లాలో బీసీ జనార్దన్ గారిని అరెస్ట్ చేశారు, జనార్దన్ రెడ్డి గారిని. అనంతపూర్ జిల్లాలో జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని, వాళ్ళ అబ్బాయి అస్మిత్ రెడ్డి గారిని అరెస్ట్ చేశారు. ఇప్పుడు తాడిపత్రి ఎమ్మెల్యే తను. కర్నూలు జిల్లాలోనే బొమ్మ అఖిలప్రియ గారిని అరెస్ట్ చేశారు. ఇట్లా ప్రతి జిల్లాలో సీనియర్ నాయకుల్ని, కీలకమైన నాయకుల్ని, రాష్ట్ర స్థాయి ఎక్స్పోజర్ ఉన్న నాయకుల్ని అరెస్టులు చేసి జైలుకి పంపించిన నేపథ్యం జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డి గారు స్వేచ్ఛాయుత వాతావరణంలో తన రాజకీయ కార్యకలాపాలు చాలా స్వేచ్ఛగా నిర్వహించుకోగలుగుతా ఉన్నారు.
వినుకొండలో రషీద్ అనే ఒక వైసీపీ కార్యకర్త హత్యగావింపబడితే ఉదయం 10 గంటలకు తాడేపల్లిలో బయలుదేరిన జగన్మోహన్ రెడ్డి గారు కేవలం 102 కిలోమీటర్లు ప్రయాణం చేయడానికి 7.5 గంటల సేపు ఊరేగుతా ర్యాలీలు తీసుకుంటూ వెళ్ళారు. ప్రభుత్వం కట్టడి చేస్తే, ప్రభుత్వం మీ రాజకీయ కార్యకలాపాలను నియంత్రించాలని చెప్పిన ప్రయత్నం చేస్తుంటే మీరు అసలు వినుకొండ చేరుకోగలిగేవారా? 2014-19 మధ్య చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలోనే జగన్మోహన్ రెడ్డి గారు నెలల తరబడి పాదయాత్ర కొనసాగించుకున్నారు. స్వేచ్ఛగా ఆయన పాదయాత్రకు ప్రభుత్వాలు సహకరించాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో చంద్రబాబు నాయుడు గారి రాజకీయ కార్యకలాపాలని, పవన్ కళ్యాణ్ గారి రాజకీయ కార్యకలాపాలని నియంత్రించారు. అదే సందర్భంలో నారా లోకేష్ గారి పాదయాత్రకి అడుగడుగున ఆటంకాలు సృష్టించారు. చివరికి గౌరవ హైకోర్టు జీవో నెంబర్ 1 రద్దు చేయబట్టి సరిపోయింది. కానీ లేకుంటే అసలు ప్రజలకి కానీ రాజకీయ పార్టీలకు కానీ స్వేచ్ఛగా రాజకీయపరమైన ఆకాంక్ష వ్యక్తం చేసే వెసులుబాటు ఎక్కడ కల్పించారు? అమరావతి రైతాంగం జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న అనాలోచిత నిర్ణయ పర్యవసానం వారు ప్రభుత్వం చేత మోసగింపబడ్డాము అని చెప్పని వారు ఉద్యమ కార్యాచరణ టేకప్ చేస్తే ఎంతగా హింసించారు వాళ్ళని, ఎన్ని అవమానాలకు గురి చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ భావ ప్రకటన స్వేచ్ఛ గురించి ప్రస్తావిస్తుంటే దెయ్యాలు వేదాలు వలించినట్టుంది. ముఖ్యమంత్రిగా కొనసాగిన మీరు ఎటువంటి పాలన కొనసాగించున్నారు? ఎందుకు ఈరోజు ప్రజల నుంచి ఈ విధమైన చేత్కారానికి మీరు గురయ్యారు? ఈ విధమైన శిక్ష ప్రజలు మీకు ఎందుకు విధించారనేది మీరు మొట్టమొదటి రియలైజ్ అయితే ఈ భారీ భారీ డైలాగులతో ట్వీట్లు పెట్టరు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజాస్వామ్యం గురించి, భావ ప్రకటన స్వేచ్ఛ గురించి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతుంటే ప్రజలకి ఆశ్చర్యంగా ఉంది. అంటే తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడే హక్కులు గుర్తొస్తాయి, తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడే స్వేచ్ఛ గుర్తొస్తుంది ఆయనకి. పూర్తి స్థాయి స్వేచ్ఛ అనుభవిస్తూ, పూర్తి స్థాయి స్వేచ్ఛతో ఆయన రాజకీయ కార్యకలాపాలు కొనసాగించుకుంటూ కూడా తనకి తన హక్కులని హరణకు గురవుతున్నట్టుగా ఆయన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఈ రోజుకి కూడా సోషల్ మీడియా కార్యకర్తల మీద కేసులు పెట్టారు అంటున్నారు. ఎందుకు పెట్టారు? వాళ్ళు ఏ విధమైన భాష వాడుతున్నారు? పట్టాభి ప్రెస్ మీట్లో ఒక పదం వాడాడు అని చెప్పని, మా శ్రేణులకి బీపీ వచ్చింది అని చెప్పని తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీదకి దాడికి పంపించారు, పట్టాభి ఇంటి మీదకి దాడికి పంపించారు,
అవును.
పట్టాభిని అరెస్ట్ చేసి సెంట్రల్ జైలుకి పంపించారు ఆ రోజున. మరి ఇవాళ మీ శ్రేణులు ఎటువంటి భాష వాడుతున్నాయి? ఏ విధమైన మార్ఫింగ్ ఫోటోలు, మార్ఫింగ్ వీడియోలు సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు? అసత్యాలు ప్రచారం చేస్తూ ఉన్నప్పుడు, ప్రభుత్వ ప్రతిష్టకి ఉద్దేశపూర్వకంగా భంగం కలిగిస్తూ ఉన్నప్పుడు చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. రాజకీయపు విమర్శ వేరు, వ్యక్తిత్వ హననం వేరు. మీ శ్రేణులు మీ విధానాన్నే ఫాలో అవుతా, మీరు ఏ విధంగా అయితే మీ ప్రత్యర్థుల వ్యక్తిత్వానికి పాల్పడుతూ ఉంటారో అదే వైఖరి వాళ్ళు కూడా కొనసాగిస్తా నేడు పాలకులుగా ఉన్న చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, నారా లోకేష్ గారి వ్యక్తిత్వానాలు పాల్పడతా ఉన్నారు. ఖచ్చితంగా దానికి చట్టపరమైన చర్యలకు వాళ్ళు బాధ్యులు అయి తీరుతారు. ఆ విధమైన వైఖరి ప్రదర్శించి ఆ విధమైన వైఖరికి బాధ్యులుగా వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తే మీరు వాళ్ళు వచ్చి ఏడుపులు పెడబొబ్బలు పెట్టడం వల్ల ఎటువంటి మేలు మీకు జరగదు. మొట్టమొదటగా పార్టీ నాయకుడిగా మీ శ్రేణులకి హితబోధ చేయాల్సిన బాధ్యత మీది. మీ శ్రేణులకి హితబోధ చేయాలి అంటే మొట్టమొదట ఆ నైతికత మీరు పాటించి తీరాలి. మీరు హుందాతనంగా రాజకీయపరమైన అంశాలకి కన్ఫైన్ అయ్యి ఇష్యూస్ ప్రాతిపదికగా ప్రభుత్వాన్ని ఎన్ని విమర్శలు మీరు చేసినా ఎవరు ఆక్షేపించరు. కానీ ఏ రోజైతే మీరు వ్యక్తిగత విమర్శలు చేస్తారో, వ్యక్తిగత హనానికి పాల్పడతారో, వ్యక్తిగత జీవితాలని ఇవాళ మీరు రాజకీయంలోకి లాక్కొస్తారో, స్థాయి భేదం మరిచి ఇష్టారీతిన మార్ఫింగ్ ఫోటోలతోటి మీరు చెలరేగుతారో అటువంటప్పుడు ప్రభుత్వ పరంగా కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటారు. కాబట్టి మీ వాళ్ళంతా శుద్ధపూసలు, మీ వాళ్ళంతా కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేస్తూ ఉన్నారు, అందుకు మీ మీద కేసులు పెడుతున్నారు, అందుకు మిమ్మల్ని నియంత్రిస్తున్నారు, అందుకు మీ భావ ప్రకటన స్వేచ్ఛని హరిస్తున్నారు అని అంటే భావ ప్రకటన స్వేచ్ఛకి కూడా ఒక పరిమితి ఉంటుంది. భావ ప్రకటన స్వేచ్ఛ ముసుగులో వ్యక్తిత్వ హననానికి పాల్పడ్డ మార్ఫింగ్ ఫోటోల విష సంస్కృతిని ఇవాళ మీరు అమల్లోకి తీసుకొచ్చి దాన్ని కూడా సద్విమర్శగా పరిగణించాలి అని చెప్పని మీ భావజాలం అదైతే దాన్ని పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం ప్రభుత్వాలకు లేదు, ఉండదు కూడా. కాబట్టి మీరు కన్స్ట్రక్టివ్ క్రిటిసిజానికి కన్ఫైన్ అయితే ఎవరు ఎప్పుడు ఎక్కడ మిమ్మల్ని అడ్డుకోరు. మీరు అడ్డుకున్నారు, మిమ్మల్ని అయితే ఈ ప్రభుత్వం అడ్డుకోదు.
Okay, right. Thank you so much sir.